ఏ టు జెడ్ యూట్యూబ్ మిత్రులు నమస్కారం. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద పక్కన ఉన్న గంట సింబల్ని ఆల్లో పెట్టండి. ఇలాంటి మరెన్నో సెకండ్ హ్యాండ్ వాహనాలను, యంత్ర పరికరాలను మేము ముందుకు తీసుకుని రావడం జరుగుతుంది. మీ యొక్క వాహనాలను కానీ ఎలా ఉంటే యంత్ర పరికరాలను నేను మన యొక్క ఛానల్లో అమ్మాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు. ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం కొత్త రోటోవేటర్ అమ్మకానికి కలదు. దీని మోడల్ చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి చెందింది. ఓన్లీ తీసుకుని రెండు నెలలు మాత్రమే అవుతుంది. ఎక్కువ ఏం యూజ్ చేయలేదు. చూడవచ్చు మనకి ఎంత కొత్తగా ఉందో. దీని యొక్క కంపెనీ చూసుకున్నట్టయితే రోటోఫీల్డ్ కంపెనీకి చెందింది. రోటోవేటర్ ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే తెలంగాణలోని జోగులాంబ గద్వాల డిస్టిక్ ధరూర్ మండల్ సొంపూరు విలేజ్లో అమ్మకానికి రెడీగా ఉంది. దీని యొక్క ధర చూసుకున్నట్టయితే ఎనభై వేలని చెప్పారు. ఇది ఫిక్స్ అమౌంట్ ఏం కాదు, కొంచెం తగ్గించే అవకాశం ఉంది. మన ఛానల్ తరపున వెళ్ళి ఎవరన్నా తీసుకుంటే. రోటోవేటర్ మాత్రం కొత్తది. దీని యొక్క బ్లేడ్ చూసుకున్నట్టయితే నలభై రెండు బ్లేడ్స్ కలిగి ఉంది. రోటోవేటర్ మంచి కండిషన్లోనే ఉంది. ఫ్రెండ్స్, మీరు ఎవరికైనా తీసుకోవాలని ఆసక్తి కనుక ఉంటే కింద టైటిల్లో అండ్ డిస్క్రిప్షన్లో ఓనర్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకుని కొనగలరు. టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. రోటోవేటర్ అమ్ముడుపోతే ఓనర్ నెంబర్ టైటిల్లో ఉండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది. అప్పుడు అమ్ముడుపోయిందని గమనించగలరు.